ఈరోజు సమాజంలో చాలామంది ఉన్నారు ఇంకా ప్రభు దగ్గరికి రాని వాళ్ళు. ఒకవేళ ప్రభు దగ్గరికి వచ్చినా సరే ఇంకా మారు మనసు పొందకుండా, బాప్తీసం తీసుకోకుండా ఎంతమంది అయితే దూరంగా ఉన్నారో వారందరితో నేను మాట్లాడుతున్నాను ఈ సమయంలో దేవుని పక్షాన. మీరు ఇంకా మారు మనసు పొందకుండా, మీరు బాప్తీసం తీసుకోకుండా మీరు దూరంగా ఉన్నారంటే మీ ఆత్మ విషయమైనటువంటి దీనత్వం మీకు లేదు అని దాని అర్థం. మీ జీవితంలో పాపం ఉందన్న విషయాన్ని మీరు ఎరిగి కూడా, ఆ పాపం అనేది మరణిస్తే మిమ్మల్ని ప్రమాదంలోకి తీసుకుని వెళ్తుందన్న విషయాన్ని ఎరిగి కూడా మీ ఆత్మను రక్షించుకోవటానికి మీరు దేవుని కృప మీద, మీరు దేవుని దయ మీద మీరు ఆధారపడట్లేదు అంటే చెప్పండి, వీళ్ళకి ఏమీ లేదు, తమ ఆత్మ విషయమై దీనత్వం లేదు. అంటే తమ ఆత్మను రక్షించుకోవాలన్నటువంటి ఆలోచన లేదు. యేసుప్రభు వారు వచ్చి 2023 సంవత్సరాలు అయిపోయింది. ఆయన వచ్చారు, సిలువలో తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించారు. ఎవరి కోసం? పాపంలో జీవిస్తున్న వారిని రక్షించడం కోసం. పాపంలో బ్రతుకుతున్నటువంటి ఒక వ్యక్తి రక్షించబడాలి అంటే, తన పాపానికి క్షమాపణ దొరకాలి అంటే ఎటువంటి కార్యక్రమాలు ఈ భూమి మీద చేసినా సరే అతని పాపానికి క్షమాపణ లభించదు. అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, భూదానం చేసినా, ఇక ఏ దానాలు చేసినా ఒక వ్యక్తి తన పాపము నుంచి విడిపించబడాలి అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి తన ఆత్మ విషయమైన దీనత్వాన్ని కలిగి జీవించాలి. తన ఆత్మను రక్షించుకోవటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువ యొద్దకు అతను రావాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు చిందించినటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తం మాత్రమే ఆ వ్యక్తిని తన పాపం నుంచి విడిపిస్తుంది, తనకు పాపక్షమాపణ అనుగ్రహిస్తుంది. అతన్ని పాపము నుంచి విమోచించేది యేసు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తం, ఆయన సిలువ బలియాగం మాత్రమే. ఈ విషయం యేసు ప్రభు వారు వచ్చి 2023 సంవత్సరాలు అయిపోతున్నా సరే ఈ విషయం ఈ సమాజానికి ప్రకటించబడుతుంది. సువార్తగా ఇది ప్రకటించబడుతుంది. అనేక మంది వింటున్నారు. కానీ వింటున్నటువంటి వారు ఎంతమంది తమ ఆత్మ విషయమైనటువంటి దీనత్వాన్ని కలిగి ఉన్నారు? ఆలోచన చేయండి. చాలామంది భావన ఏంటంటే యేసు ప్రభు అసలు మాకు సంబంధించిన వాడు కాదు, ఆయన ఎవరో తెల్లోళ్ళ దేవుడు, ఇంకొకళ్ళ దేవుడు, ఇంకొకళ్ళ దేవుడు. అంటే యేసు ప్రభు వారు ఏదో ఒక వర్గానికి, ఒక ప్రాంతానికి, ఒక దేశానికి చెందినవాడు అనుకుంటున్నారే కానీ యేసు ప్రభు వారు భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనుషులందరూ కూడా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపము చేసి తమ ఆత్మను నిత్య నరకానికి తీసుకుని వెళ్ళిపోతున్నటువంటి వారిని రక్షించడానికి ఆయన వచ్చారని, పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని సిలువలో చిందించి ప్రాణం పెట్టారని, ఆయన చిందించినటువంటి పరిశుద్ధమైన రక్తం ద్వారానే మనుషులకు పాపక్షమాపణ లభిస్తుందన్న సత్యాన్ని ఈ సమాజం గుర్తించట్లేదు, నమ్మట్లేదు, విశ్వసించట్లేదు. అందుకే సిలువను గుర్చినటువంటి సువార్త అంట నశించే వారికి ఎలాగుందంటాడు పౌలు గారు? వెర్రితనముగా ఉంది. నిన్ను రక్షించడానికి ప్రభు వచ్చాడు, నిన్ను రక్షించడానికి తన రక్తం కార్చాడు, నిన్ను రక్షించడానికి ఆయన ప్రాణం పెట్టాడు అంటే, మమ్మల్ని రక్షించడానికి ఆయన వచ్చాడా? మమ్మల్ని రక్షించడానికి ఆయన ప్రాణం పెట్టాల్సిన అవసరం ఏముంది అనేటటువంటి భావనతో ఈరోజు సమాజం బ్రతుకుతుంది ప్రియులారా.
ఇది ఒక వర్గం అయితే మరొక వర్గం దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. సంవత్సరాల సంవత్సరాల నుంచి ప్రార్థనకు వస్తూ ఉంటారు, వాక్యం వింటూ ఉంటారు. తాము పాపములో ఉన్నామన్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ ఆ పాపం అనేది వాళ్ళని ప్రమాదంలోకి తీసుకుని వెళ్తుందన్నటువంటి భయం కానీ, ఆ పాపము నుంచి విడిపించబడటానికి యేసుప్రభు వారి యొక్క రక్తాన్ని ఆశ్రయించి మారుమనసు పొంది బాప్తీసం తీసుకోవాలన్నటువంటి ఆలోచన కానీ చెయ్యకుండా బ్రతుకుతూ ఉంటారు చాలామంది. కారణం ఏంటంటే ఇలాంటి వారికి ఆత్మ విషయమైన ఏం లేదు, దీనత్వం లేదు. తమ ఆత్మను కాపాడుకోవాలన్నటువంటి ఆలోచన లేని వాళ్ళు, దీనత్వం లేనటువంటి వాళ్ళు, తమ ఆత్మను కాపాడుకోవడానికి దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారు వీళ్ళు.